కామన్ అయిపోయింది, ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ నిన్న మూడు గంటల సేపు పెట్టారు ఆయన ప్రెస్ మీట్. ఏందయ్యా మూడు గంటల సేపు పెట్టారు అని కొంతమంది అది పనిగా చూస్తే మామూలు కంటే విభిన్నంగా ఉందంట. ఏందయ్యా అంత విభిన్నంగా ఏముంది అని తరచి చూస్తే తిట్టాడు. ఏమని తిట్టారు? సరే, చంద్రబాబు గారిని టీడీపీ పార్టీని తిట్టడం ఆయన కామన్, that's okay, మేము దాని గురించి పట్టించుకోవడం మానేసాం. మామూలు జనాలు కూడా ఇందాక చెప్పాను పట్టించుకోవడం మానేశారు. కానీ ఈసారి ఆయన తిట్టింది మామూలు వాళ్ళు కాదు, భక్తుల్ని తిట్టారు. ఏ భక్తుల్ని తిట్టారు? వెంకటేశ్వర స్వామి భక్తుల్ని తిట్టారు, హిందూ భక్తుల్ని తిట్టారు, హిందూ ఆచారాలను ఎగతాళి చేశారు, హిందూ ధార్మిక సంస్థకు చెందిన ప్రాక్టీసెస్ని, విధానాలను వ్యంగ్యంగా మాట్లాడినారు. ఆయనకు వచ్చిన భాషలో, ఆయనకి ఇష్టమైన భాషలో అతి వ్యంగ్యంగా, ఏంటి స్వామి ఇది, భలేవాడు స్వామి మీరు, ఈ టైప్లో రకరకాలుగా పదాలు ఉపయోగించి మిగతా అన్నీ ఆయన మాట్లాడింది పక్కన పెడితే నిన్న బాధ వేసింది, ఆవేదన వచ్చింది. ఈయన దగ్గర మేమెందుకు తిట్టించుకోవాలి బాబు అని భక్తులు బాధపడింది, ప్రజలు బాధపడింది. ఏంటంటే వెంకటేశ్వర స్వామి భక్తులు తిట్టాడు, హిందూ దేవుళ్ళని తిట్టాడు, హిందూ మతాన్ని అన్యాపదేశంగా అన్నాడు, హిందూ మత భక్తులు తిట్టాడు. నే నేనేదో ఇది కావాలను మతాల మధ్య చిచ్చు పెట్టాను ఇట్లాంటి ఉద్దేశం మాకు లేనే లేదు, మేము అట్లాంటి వాళ్ళం కావు, మా పార్టీ ఎప్పుడు అట్లాంటివి ప్రోత్సహించదు కూడా. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది మాత్రం ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఏ విధంగానైతే కొన్ని విధానాలు కొన్ని కొన్ని వందల వేల సంవత్సరాలుగా వస్తున్నాయో ఆ విధానాలను ఆయన వ్యంగ్యంగా మాట్లాడినాడు. ఒక రకంగా చెప్పాలంటే ఎగతాళి చేశారు, ఇంకో రకంగా చెప్పాలంటే కించపరిచారు, చులకనగా చేశారు. స్వామివారికి ముడుపులు ఇవ్వడం అంటే హుండీలో కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు అనేది తిరుమల యాత్రలో ఒక ప్రధానమైన ఘట్టం. లడ్డు తీసుకోవడం ఒక దాన్ని ప్రధానమైన ఘట్టం అయితే, స్వామివారికి ముడుపులు ఇవ్వడం అంతకంటే ఒక ప్రధాన ఘట్టం. ఒకవేళ స్వామివారి దర్శనం దర్శనం ఏదో ఒక కారణం చేత లభించకపోతే కనీసం ఆ ముడుపులు ఇచ్చేసన్నా పోదాము అనే అచంచలమైన భక్తి మామూలు భక్తులకి వెంకటేశ్వర స్వామి మీద. కరెక్ట్గా ఇట్లాంటి పాయింట్ల మీదే జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకో కోపం వచ్చింది పాపం. ఆయనకి ఎందుకు ఎందుకయ్యా అంత కోపం వచ్చిందంటే, ఎవడో ఒకడు రవికుమార్ అని దొంగతనం చేసిన దొంగ యదవ అడ్డంగా పట్టుబడ్డారు, లైవ్లో పట్టుబడ్డారు, వీడియోలు కూడా ఉన్నాయి. పంచలో దాదాపు నూట పన్నెండు వంద రూపాయల డాలర్ సారీ వంద డాలర్ల నోట్లను పట్టుకొని వచ్చేస్తున్నాడు. బయటకేమో తొమ్మిది డాలర్లు చూపించారు. ఇది లెక్క. ఎవరైనా ఏమంటాము, అవును తప్పే, వాడిని జైలుకి పంపించాలి అని దాన్ని ఏమంటారు, రిమాండ్లోకి తీసుకోవాలి, కోర్టులో వాడిని ప్రొడ్యూస్ చేయాలి అంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, వాడిని అట్లా చేయడం తప్పంట, పరకామంలో దొరికేంత మాత్రాన ఆ డబ్బు వాడు వెనక్కి ఇచ్చేస్తా అన్నాడు కదా, నువ్వు అర్జెంటుగా వాళ్ళని ఎందుకు ఇది చేయడము, వాడిని తప్పుపట్టే స్వామి, వాడు వాడు తీసుకుని డెబ్బై రెండు వేలు రూపాయలు మాత్రమే, ఆడి దగ్గర నుంచి వాళ్ళ చిన్నాన్న చైర్మన్, చిన్నాన్నలు అంటే ఈ జగన్మోహన్ రెడ్డి దీంట్లో ఎప్పుడు వాళ్ళ బంధువులే ఉంటారు కదా, ఈ చైర్మన్ ఫస్ట్ చైర్మన్ అంటే ఆయన వచ్చిన తర్వాత చైర్మన్ చిన్నాన్న, వాళ్ళ చిన్నాన్న చైర్మన్ వాడి దగ్గర నుంచి పద్నాలుగు కోట్లు నువ్వు నొక్కేస్తారు స్వామి, ఏం స్వామి మీరు అంటూ ఎగతాళిగా మాట్లాడతారు. సో ఇది ఇంకోటి, మొన్న పులివెందులకు వెళ్ళాడు ఆయన, అదేదో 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 లడ్డంట, అంత ఎగతాళి ఎందుకు జగన్మోహన్ రెడ్డి నీకు లడ్డు గురించి? అదేదో అదేదో లడ్డంట, అదేదో లడ్డు ఎందుకు అవుతుందయ్యా, మేము పవిత్రంగా భావించే ప్రసాదం అది, అట్లాంటి దాన్ని అంత వ్యంగ్యంగా మాట్లాడాల్సిన అవసరం ఏంటి నీకు, అంత అంత చులకనగా మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చిందయ్యా? పరకామను చోరీ చాలా చిన్న చోరీ అంట. అంటే పరకామను చోరీ ఆ దేవదేవుని పట్ల అపచారం కాదా? కాదని జగన్మోహన్ రెడ్డి చెప్పారు నిన్న. ఏముంది చిన్న ఇది కదా, దానికి అంత అంత పెద్ద రాద్ధాంతం చేస్తారేం మీరు అని. అంటే టీటీడీలోని దేవుడు హుండీలో సొమ్ము దోచేస్తే, కొట్టేస్తే, నొక్కేస్తే ఈయన లక్ష కోట్లు నొక్కేసినట్టు ఆ ఏముంది దానికి అనుకున్నాడు. అట్రాషియస్. భక్తులు కొంగు బంగారంగా కొలిచే వెంకటేశ్వరుడి యొక్క హుండీలోని డబ్బు దోచేస్తే అది చాలా చిన్న ఇష్యూ అంట. వెంకటేశ్వరుని పట్ల అపచారం జరిగితే అది చాలా చిన్న విషయం అంట. దేవదేవుడికి భక్తితో భక్తులు తమ కష్టార్జితాన్ని హుండీ ద్వారా సమర్పిస్తే ఆ డబ్బుల్ని దోచుకోవడం చాలా క్యాజువల్ ఇష్యూ అంట. అది చాలా చిన్న నేరం అంట. వాళ్ళని పట్టుకోకూడదంట. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేస్తారు కదా, ఇంకెందుకు పట్టుకోండి వాడిని అంటారు. అట్లాంటి దొంగని వెనకేసుకొస్తున్న జగన్మోహన్ రెడ్డి వెనకేసుకు రావడమే కాదు, వాడిని శిక్షించాలి అన్న భక్తులను కూడా తిడుతున్నారు. అసలు హుండీనే ఇది చేస్తున్నారు. అసలు పరకామణి ఇష్యూనే, అసలు భక్తులు అచంచలమైన భక్తి విశ్వాసాలతో నిలువు దోపిడీ ఇచ్చే సంస్కృతిని, ఆచారాన్ని అనాచారంగా వర్ణిస్తున్నాడు.
దాదాపు నూట పన్నెండు నోట్లు అంటే నూట పన్నెండు వంద డాలర్ల నోట్లు అంటే పన్నెండు లక్షల రూపాయలు ఆయన బయట తీసుకొచ్చింది. కానీ బయట జనాలకు చూపించింది తొమ్మిది నోట్లు మాత్రమే. కనీసం ఆయన రాసుకొచ్చి ఎవరు రాసిచ్చారో కానీ తొమ్మిది తొమ్మిది వంద రూపాయలు I mean sorry తొమ్మిది వంద డాలర్ల నోట్లు అని చెప్పను కూడా రావట్లేదు ఆయనకి, తొమ్మిది డాలర్లు అన్నట్టుగా చెప్పాడు. దాన్ని దొంగిలిస్తే తిరిగి ఆ డబ్బు దాంతోపాటు కొంత ఎక్స్ట్రా వేసి వెనక్కి ఇచ్చేస్తే కేసు మాఫీ అయిపోతుందంట. తిరుమల లడ్డు గురించి కూడా మాట్లాడినారు ఆయన. ఆయన ఐదు సంవత్సరాల పాలనలో ఉంట ఏమీ జరగలేదంట. అసలు నెయ్యి అనే దానికి సంబంధించి ఏమాత్రం ఎవరు మాట్లాడలేదు.